జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంటింటా ఊరూరా వాడవాడిన అందరికీ ayodhya నుంచి అక్షింతలు పంచుతున్నారు కదా, అదే క్రమంలో ఈరోజు మా ఇంటికి కూడా వచ్చాయండి. అలా నేను లోపలికి ఆహ్వానించి చక్కగా ayodhya నుంచి మనకు అందరికీ అందజేశారు కదా, ఆ ఈ అక్షింతలనట మనము పూజ గదిలో పెట్టుకొని వాటిలో ఇంకొన్ని మనం ఇంట్లో అక్షింతలు కలుపుకొని ఇరవై రెండో తారీఖు సాయంత్రము ఐదు దీపాలు పెట్టారటండి. ఐదు, రెండేమో పూజ గదిలోనట, రెండేమో మెయిన్ గుమ్మం దగ్గర, ఒకటి తులసికోట దగ్గర సాయంకాలం పెట్టి హనుమాన్ చాలీసా చేసుకొని చక్కగా ఆ అక్షింతల తర్వాత ఏదన్నా పెళ్ళిళ్ళు అవుతుంటే ఆ అక్షింతల్లో కల్ తలంబ్రాల్లో కలపొచ్చట, మనం డబ్బులు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవచ్చట. అలా మంచి మంచి ప్లేస్లలో మనము భద్రపరచుకోవచ్చటండి. దానివల్ల మనకు రాముని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని ఆ వచ్చిన భక్తులు నాకు చెప్పారండి. నాకు తెలిసింది మీకు కూడా వివరించుకుంటున్నాను, ఓకేనా? మీ ఇంటి వరకు కూడా వస్తాయండి, అలాగనే స్వీకరించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.